భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు జ్యేష్ఠ మాసపు గురువారం. ఈ గురువారం రోజున శ్రీ దత్తపురాణంలోని కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి ఆ గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. అనగనగా ఆర్యవర్తంలో ఒక పల్లెటూరు. ఆ ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద వేదాంగ పారంగతుడు, సర్వసద్గుణ సంపన్నుడు, సర్వసామాన్యుడు కూడా, శాంత స్వభావి, ధర్మపత్ని సమేతుడై యజ్ఞయాగాది కృతుల వరకు నిర్వహిస్తూ ఆచరిస్తూ ఉండేవాడు. కానీ ఎంతకు వారికి సంతానమే కలగలేదు. ఇక మనం బ్రతుకులు ఇంతే, ఈ తనువు ఇలా రాలిపోవాల్సిందే అని దిగులు చెందుతూ బాధపడుతూ ఉండేవారు. అలా నడి వయసు వచ్చాక వారి కలలు ఫలించి ఆమె కడుపు పండింది. 10 నెలలు మోసి పండంటి మగబిడ్డకు ప్రసవించింది. బంగారు మేని ఛాయతో, దివ్య తేజస్సుతో సౌందర్య రాశిలా ఉన్నాడు బిడ్డడు. రోజులు గడుస్తున్న కొద్దీ బిడ్డడు అంధుడని, చెవిటివాడని, మూగవాడని ఆ తల్లిదండ్రులు గుర్తించి బోరు బోరున విలపించారు. అవిటివాడైతేనేమి, కొడుకు పుట్టాడు అంతే చాలు అనుకొని గుండెను రాయి చేసుకొని బ్రతుకుతున్నారు. అల్లారుముద్దుగా బిడ్డణ్ణి పెంచుకుంటూ ఉన్నారు. సుమతి అనే నామకరణం చేసి సంబరపడ్డారు. ఏనాటికైనా అతడు ఆరోగ్యవంతుడవుతాడని ఆశతో ఎదురు చూస్తూ జీవితం గడుపుతున్నారు ఆ వృద్ధ బ్రాహ్మణులు. కానీ అది అడియాసే అయ్యింది. ఏ చైతన్యం లేని జడ పదార్థంలా సుమతి ఎదుగుతున్నాడు. 8 ఏళ్లు వచ్చాయి. వయసుకు తగిన బుద్ధి వికసించలేదు. కానీ ముఖ వర్చస్సు మాత్రం అద్భుతంగా ఉండేది. ఉపనయనం చేసి కనీసం గాయత్రినైనా జపిస్తే ఫలితం కలుగుతుందని తండ్రి ఆశపడి ముహూర్తం ఏర్పాటు చేసి ఒడుగు జరిపించాడు. చెవిలో గాయత్రి మంత్రం జపించాడు. విన్న అలికిడి ఆ బిడ్డ ముఖంలో కనిపించలేదు. తండ్రి గాంభీర్యం అంతా సడలిపోయింది. అయ్యో నాయనా, ఇంత జడుడుగా ఉన్నావేమిరా అంటూ బిడ్డణ్ణి గుండెలకు హత్తుకొని బోరు బోరున విలపించాడు. బిడ్డలు లేనంతకాలం అదొక్కటే దిగులు. ఇప్పుడు నిన్ను పెంచే పెద్ద చేయటం ఆనుక్షణం మాకు అగ్ని పరీక్ష అంటూ దుఃఖించాడు. ఏ జన్మలో ఏ పాపం చేశామో ఇలాంటి బిడ్డని భగవంతుడు అనుగ్రహించాడని, ఇది ఒక పరీక్షే అని ఆ దంపతులు ఒకరికొకరు ఓదార్చుకొని దుఃఖిస్తున్నారు. ఓ రోజు సాయంత్రం సంధ్యను ఉపాసింపజేసి 9 ఏళ్ల సుమతిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని తనయ ఉపనయనం చేశాడు.
వేదాధ్యయనానికి నీకు వయసు వచ్చింది. గురుకులంలో వేస్తాను. గురుసేవ చేస్తూ చదువుకో. బాగా వివేకం సంపాదించు. వయసు వచ్చాక వేదాధ్యయనం అయ్యాక అనువైన సంబంధం చూసి నీకు వివాహం జరిపిస్తా అని గృహస్థాశ్రమం ధర్మబద్ధంగా నడిపి సత్పుత్రులను పొంది వారికి నీ బాధ్యతలు నెరవేర్చి వానప్రస్థాశ్రమం స్వీకరించి ఆ తర్వాత అనుబంధాలన్నింటినీ తెంపుకొని సన్యాసం పుచ్చుకో. ఆ దీక్షతో నీకు ముక్తి లభిస్తుంది. సుమతి అంతా శ్రద్ధగా వింటున్నాడు. అతడికి అన్నీ తెలుస్తున్నాయి. తన తండ్రి చెప్పే మాటలన్నీ వినిపిస్తున్నాయి అనే భ్రమతో పాపం ఆ పిచ్చి తండ్రి ఇంతటి బోధ చేస్తున్నాడు. సుమతి మాత్రం ఉలకలేదు, పలకలేదు. అసలు అతనికి వినిపించిందో లేదో కూడా తెలియలేదు. తన పుత్ర వ్యామోహానికి తానే దిగులు పడి కళ్ళల్లో నీళ్లు కక్కున్నాడు. పాపం ప్రతిరోజు ఈ తంతు ఇలా జరుగుతూనే ఉంది. ఒకనాటి మధ్యాహ్నం సమయాన సుమతి హఠాత్తుగా మాట్లాడాడు. తనను తానే నమ్మలేనంతగా ఆశ్చర్యచకితుడై ఉంటున్నాడు తండ్రి. తండ్రి, మీరంటున్న వేదాలు, శాస్త్రాలు, కళలు, కావ్యాలు ఇవన్నీ నేను ఎన్నోసార్లు అభ్యసించాను. ఇవేమీ నాకు కొత్త కాదు. గ్రుడ్డి, మూగ, చెవుడు, జడుడు అనుకున్న కొడుకు ఇలా మాట్లాడాడేమిటి అని ఆశ్చర్యపోతున్నారు కదా. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. నా కథ చెబుతాను విను. ఇంతవరకు నేను కొన్ని వేల జన్మలెత్తాను. ఇవన్నీ నా కళ్ళ ఎదుట బొమ్మల్లాగా కదులుతున్నాయి. ప్రతి జన్మలో జరిగిన ప్రతి విషయం నాకు జ్ఞాపకం ఉంది. ఎందరెందరు తల్లిదండ్రులు, ఎందరెందరు బంధుమిత్రులు, ఎందరెందరు భార్యాపుత్రులు లెక్కబెట్టి చెప్పటం ఎవ్వరి తరం కాదు. ఎన్నెన్ని సుఖాలు, ఎన్నెన్ని దుఃఖాలు, ఎన్నెన్ని అనుభవాలు, ఎన్నెన్ని అనుభూతులు తలుచుకుంటేనే తల తిరిగిపోతుంది. నరజన్మ లేదా మృగజన్మలేనా, పశుపక్షి కీటకాది క్రిముల జన్మలేనా అన్నీ నేను అనుభవించాను. ప్రతి పుట్టుక ఒక నరకం. మలమూత్ర ఫలంకమైన జనని జఠర నివాసం. శైవవ బాల్య యవ్వన కౌమార వార్ధక్యాలలో సుఖదుఖాల వెలుగు నీడలు స్వయంకృతాలు, పరాకృతాలు అన్నీ చాలా రుచి చూశాను. మృత్యుజన్మలో కృంగిపోయాను. రాజజన్మలో విర్రవీగాను. పిరికి పందగా పారిపోయాను. మహాశూరుడిగా విజృంభించాను. దరిద్ర ధనిక చోర కిరాతక సౌందర్యాలు అంగవైకల్యాలు అన్నీ గుర్తిస్తున్నావు.
అవన్నీ కలిగించిన నిర్వేదంతో ఈనాడు ఇలా జడ పదార్థంలా మారిపోయి మీ ఇంటిలో జన్మించాను. పూర్వజన్మ స్మృతి లేకపోవటం నిజంగా మానవుడి వరం. లేకపోతే నాలాగే అందరూ జడ పదార్థాల వలె ఉండిపోయేవారు, నిర్వేదంలో మునిగిపోయేవారు. సరే, ఆ జన్మలు, ఆ కష్టాలు, ఆ వైరాగ్యాలు వాటి మాటేం కానీ తండ్రి, నీవు చెబుతున్న వేదోక్త కర్మల పట్ల నాకు సదాభిప్రాయం లేదు. అవి నాకు రుచించవు. యజ్ఞయాగాదులు చేయటం, సర్వ సౌఖ్యాలు అనుభవించటం, సంపాదించుకున్న పుణ్యం ఖర్చు కాగానే మళ్ళీ భూలోకంలో గర్భవాస నరకం అనుభవించటం, ఏదో ఒక జన్మ మళ్ళీ ఎత్తటం, మళ్ళీ దుష్కర్మలు, సత్కర్మలు, నరకయాతనలు, సుఖదుఖాలు అనుభవించటం, మళ్ళీ పుట్టటం, మళ్ళీ గిట్టటం, ఇంతే కదా, ఇంతే కదా జనన మరణ చక్రంలో బడి కొట్టుమిట్టాడుతూ ఉంటాం. దీనికి విసుగు విరామమా లేదా? నువ్వన్నట్లు కర్మ మార్గం ఇంతకన్నా ఉత్తమ పదాన్ని అందిస్తుందా? ఇంతకన్నా ఉత్తమ పదం అంది ఉంటే అసలు నీవు గుర్తించావా? జనన మరణాలకు అతీతమైన శాశ్వత ఆనందధామం కదా మనం చేసుకోవాల్సింది. దాన్ని పొందాలి అంటే జ్ఞాన మార్గం ఒక్కటే శరణ్యం. నిర్గుణ పరబ్రహ్మను ఉపాసించడం ఒక్కటే జ్ఞాన మార్గం. సర్వసంగ పరిత్యాగము, రాగద్వేషాది ద్వంద్వాలకు లొంగని ప్రవర్తి అలవర్చుకోవటమే జ్ఞానమంటే. ఇది ఉన్నవాడికి దుఃఖం ఉండదు, కర్మబంధం ఉండదు, జన్మరాహిత్యమే చివరి ఫలం. తండ్రి, ఇది నువ్వు తెలుసుకోవాలి. ఇది ఉన్నవాడికి ఏది కూడా ఉండదు. ఆశ్చర్యకితుడైన కళ్ళు అప్పగించి ఆ తండ్రి రవ్వంత తేరుకున్నాడు. ఇంతటి జ్ఞాని నా ఇంట పుట్టినందుకు ఆనందం కలుగుతున్నా కానీ చిన్నవాడి వైరాగ్య మాటలు అతన్ని కలవరపరిచాయి. జడుడు అనుకున్నాను, నేడు జ్ఞాని అయ్యాడని సంతోషించాలో ఈ ధోరణికి దుఃఖించాలో అగమ్యగోచరంగా ఉంది. నాయనా సుమతి, ఏమిటి నీ మాటలు? ఒక్క నిమిషంలో నీకు ఇంతటి జ్ఞానం ఎలా వచ్చింది తండ్రి? పూర్వజన్మలో స్మృతి ఎలా కలిగింది? ఏదైనా శాప కారణంగా నువ్వు నా ఇంట జన్మించావా? నన్ను మీ అమ్మను మళ్ళీ దుఃఖసాగరంలో ముంచి వెళ్ళిపోతావా? అసలు నీ జన్మ రహస్యమేమిటి చెప్పు అని ఆందోళనతో అడిగాడు. వేద వేదాంగాలు అభ్యసించిన తండ్రి పుత్ర వ్యామోహంతో అలా రోదిస్తూ ఉంటే సుమతికి నువ్వొచ్చింది ఇలా అన్నాడు.
తండ్రి, నీకు పుత్రుడిగా జన్మించడానికి ముందు చాలా శాస్త్రాలు అభ్యసించాను. ఆ ఇంటికి వచ్చిపోయే సాధు సజ్జనులతో సాంగత్యం కలిగింది. వేదాంగ చర్చలు అనేకం చేశాను. ముక్తి మార్గాలు తెలుసుకున్నాను. జ్ఞానం ఉదయించింది. అంతరంగం నిండా వెలుగు నింపుకుంది. ఏకాంతవాసంలో చాలా కాలం గడిపాను. నా నియమనిష్టలు పరిపక్వ దశకు వచ్చే సమయంలో, బ్రహ్మ సాక్షాత్కారం లభించే సమయంలో ప్రమాదశావత్తు మరణించాను. యోగశక్తి కారణంగా అప్పటి నుంచి నాకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది. నేను చేసిన జ్ఞాన దానాల ఫలితంగా 10,000 జన్మల్లోనూ అన్ని విషయాలు నా ముందు నిలిచాయి. నిర్వేదంతో సంగాతీత ద్వంగాతీత స్థితి కలిగింది. దానినే ఈ జన్మలోనూ కొనసాగించాలనుకుంటున్నాను. ఇప్పుడు ఆ జ్ఞాన మార్గాన్ని విడిచి నువ్వు చెప్తున్న కర్మ మార్గం అవలంబించలేను. ఏ మార్గంలో ఎవరు ప్రయాణం చేసినా అందరూ చేరుకునేది గమ్యమే. అదే అందరి లక్ష్యం. నా మార్గంలో నేను గమ్యం చేరుకుంటాను. అందువల్లనే ఈ జడస్థితి కాలం వృధా చేసుకోకూడదు కదా. ఈ శరీరానికి ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరికెరుక? కనుక ముక్తి లభించే వరకు అనుక్షణము ఆత్మానుభావుణ్ణై తదేక దీక్షలో గడపటం నా దృఢ సంకల్పం. నీ ఇంట పుట్టాను కనుక పితృరుణం తీర్చుకోవటం నా ధర్మం. జ్ఞానం దానం చేసి రుణ విముక్తిని పొందుతాను. తండ్రి, నీకేమైనా సందేహముంటే అడుగు అన్నాడు. కింతటి క్షణం వరకు జడుడుగా ఉండి ఇప్పటి ఇంతటి జ్ఞానిగా ప్రవంగిస్తున్న కొడుకు ఆ తండ్రి కంటికి మహాయోగీశ్వరుడిలా కనిపించాడు. హిమాలయ శిఖరంలా గోచరించాడు. సుమతికి తాను పెట్టిన పేరు సార్థకమయ్యిందని సంబరపడ్డాడు. కుమారా, నాయనా, ఇంతకీ ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి చెప్పు. నేను ఈ జన్మలో పరంపరలలో ఇలా మునిగి తెలిసిందెలా? దీనికి ముక్తి ఏమిటి? దయచేసి తెలియజెప్పు. కన్న కొడుకుతో మాట్లాడుతున్నానన్న చనువు, మహాజ్ఞానితో మాట్లాడుతున్నానన్న బెరుకు తండ్రి స్వరంలో వినిపించాయి. సుమతి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తండ్రితో ఇలా అన్నాడు. తండ్రి, నా మాటల మీద నీకు నిజంగా గురి కుదిరింది కదా? అయితే చెబుతాను విను. ఈ సంసారం నిస్సారమని ముందు నువ్వు గ్రహించావు. తర్వాత ఆలస్యం చేయకుండా గృహాశ్రమం వదిలి వానప్రస్థం స్వీకరించి అమ్మతో సహా అడవులకు వెళ్ళి భగవద్ధ్యానం చేసుకుంటూ నిస్సంగత్వం అలవర్చుకో. ఆ పైన సన్యాసం స్వీకరించు.
క్షేత్ర క్షేత్రజ్ఞ విలువలను వర్తించు, ద్వంద్వ ప్రవృత్తిని జయించు. ఏకాంత వనంలో యోగాభ్యాసంలో అంతరేంద్రియాలను నిగ్రహించు. భిక్షాటనతో దేహాన్ని నిలుపుకుంటూ నిరంతరం జగరూకుడైన యోగ మార్గాన పయనిస్తే ఆత్మ బ్రహ్మే కామ్య సంధానం చేరుతుంది. భవరోగాలన్నింటికీ అదే దివ్య ఔషధం. జనన మరణాల చక్రం నుండి బయటకు పడే సాధనమిదే, మరొకటి లేదు. యోగ మార్గాన ప్రయాణం చేయటమే శరణ్యం. ఈ క్షణంలోనే నీవు దృఢంగా సంకల్పించుకో. నాయనా, కళ్ళు తెరిచావు. ఈ సందేహం నుండి బయటపడాలి బయటపడాలి అనుకోవటమే తప్ప బయటపడాలి అనే మార్గం తెలియక ధైర్యం చాలక కొట్టుకుంటున్నావు. దాన్ని చూపించావు, ధైర్యం కలిగించావు. జన్మ పరంపరల సుడిగుండం నుంచి తప్పించే యోగ విద్య నాకు ఉపదేశించు. భవదాగ్నిలో మండిపోతున్న ఆ అంతరంగానికి బ్రహ్మ జ్ఞానమే జడివానతో ఉపశమనం కలిగించు. ఆ విద్య కృష్ణ సర్పం కాటువేసి మూర్ఛపోయి నన్ను నీ మంత్రోపదేశంతో బయటపడేయి. ఇల్లు వాకిలి, ఇల్లాలు బిడ్డలు, ధన్యవాదాలు ఇలా 1000 పాశాలు ముడివేసుకొని గిలగిలా కొట్టుకుంటున్నావు. యోగ నిద్ర అనే ఖడ్గంతో నా బంధాలు ఛేదించి స్వేచ్ఛ ప్రసాదించు. తండ్రి, యోగాభ్యాసానికి కావలసిన పరిణతి నీకు లభించింది. తప్పకుండా ఉపదేశిస్తాను. వెనక దత్త యోగీంద్రుడు అలర్కుడికి చెప్పిన యోగ విద్య నీకు చెప్తాను, శ్రద్ధగా విను. నాయనా కుమార, నువ్వు బోధించే యోగ నిద్రలో ఈ అంశాలు వస్తాయో రావో, మళ్ళీ చివరలో ఈ సందేహాలు గుర్తుంటాయో ఉండవో, అందుకని ముందే అడుగుతున్నాను. దత్తయోగీంద్రుడు ఎవరు? అల్కురుడు అంటున్నారు, ఆయన ఎవరు? వీళ్ళ జన్మ వృత్తాంతాలు ముందుగా చెప్పి ఆ పైన యోగ నిద్రను తెబులుదుగాని తండ్రి అడగవలసిందే అని అడిగాడు. వీళ్ళిద్దరి గురించి తప్పకుండా యోగ విద్య ఎలా చెప్పగలను? ముందుగా దత్త యోగీంద్రుని ఆవిర్భావానికి హేతువైన పావనగాథ చెప్తాను వినండి అని చెప్పి సుమతి కౌశికుల వృత్తాంతం తెలిపాడు. ఈరోజు ఈ దత్త పురాణంలోని ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ దత్త పురాణం.